హాయ్ అండి, welcome to my channel Thanmayi creations and vlogs అండి. నేను ఈరోజు బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఏంటి బెండకాయ కర్రీ ఎలా చేయాలో మాకు నువ్వు చూపిస్తావా అనుకోవచ్చు. బట్ చాలామందికి బెండకాయ కర్రీ చేస్తున్నప్పుడు జిగురు జిగురుగా రావటం, బెండకాయతో చాలా కుస్తీ పడుతూ ఉంటారు. అలా కాకుండా నేను నా స్టైల్లో విడివిడిగా బెండకాయ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం oil అనేది వేసుకొని అందులో కొంచెం వెల్లుల్లిపాయలు రెండు మూడు రెబ్బలు వేసుకొని మనం ఈ బెండకాయ ముక్కలు అనేది వేసేసుకొని కొంచెం ఉప్పు ఉప్పు పసుపు ముందే వేసేసి దాన్ని కొంచెం అలా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. ఫస్ట్లో మనకి కొంచెం జిగురు వచ్చినా తర్వాత దీని గురించి మనం చాలా వరకు అందరూ పెరుగు వేస్తారండి. పెరుగు వేస్తే జిగురు రాదు, కర్రీ బాగా వస్తుంది, జిగురు అస్సలు ఎక్కువగా రాదు అని అనుకుంటారు. బట్ పెరుగు వెయ్యకపోయినా కూడా కర్రీ అనేది ఇంత విడివిడిగా బాగా ఫ్రై అయ్యి వస్తుందండి. అది ఎలా అంటే ఎక్కువ వరకు అందరూ వాటర్ ఉన్నట్టు వాటర్లోంచి ఎలా తీయగానే బెండకాయలు కట్ చేసేసి అలా వేసేస్తారు. అలా కాకుండా బెండకాయని ఫస్ట్ తుడుచుకొని అప్పుడు వేస్తే మనకు అందులో ఉన్న వాటర్ శాతం కూడా బయటకు రాదండి. ఇలా వెల్లుల్లిపాయలు అనేది ఇది టిప్ అనమాట. వెల్లుల్లిపాయ ఏ కర్రీలో వేసినా జిగురు అనేది కానీ కర్రీ ముద్ద అవ్వడం అనేది కానీ ఏది రాదనమాట. అందులో బెండకాయ మరీ ఎక్కువ వాటర్ శాతం ఎక్కువ వచ్చి మనకు ముద్ద అయినట్టు అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇలా ఒక వెల్లుల్లిపాయ రెబ్బ కానీ వేసినట్లయితే మీకు కర్రీ విడివిడిగా చాలా బాగా వస్తుంది. అలాగే మనం వెల్లుల్లిపాయ వేసాం కదా, ఆ టేస్ట్ కూడా, వెల్లుల్లిపాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీకి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.